సంపూర్ణ చంద్రగ్రహణం ఆ వివరాలు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద శుక్ల పూర్ణిమ ఆదివారం నేడు సంభవించే చంద్రగ్రహణం ప్రత్యేకమైందని చెబుతున్నారు జ్యోతిష శాస్త్రవేత్తలు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఈ సమయంలో చంద్రుని బ్లడ్ మూన్ అని పిలుస్తారు. అంటే ఎర్రగా ఉంటుంది కనుక బ్లడ్ మూన్ అని పిలుస్తారు. పూర్వ ప్రోష్టపద నక్షత్రయుక్త రాహుగ్రస్తం సోమోపరాగం పింగళవర్ణం అపసవ్యగ్రహణం తూర్పు ఈశాన్యంలో స్పర్శ, తూర్పు ఆగ్నేయంలో నిమీలనం, దక్షిణ నైరుతిలో ఉన్మీలనం, పశ్చిమ నైరుతిన మోక్షం ముగింపు కలుగుతుంది. చంద్రగ్రహణం కనపడే ప్రదేశాలు. ఈ చంద్రగ్రహణం ఈసారి భారతదేశం అంతా కనిపిస్తుంది. మన దేశంతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికాలోని పలు ప్రాంతాల్లో ఈ చంద్రగ్రహణాన్ని చూడవచ్చు. అదేవిధంగా మయన్మార్, చైనా, దక్షిణాఫ్రికా, బ్యాంకాక్, జర్మనీ, రష్యా, దక్షిణ Korea, Italy, Singapore, Japan, London ప్రాంతాల్లో కూడా కనిపిస్తుంది. సాయంత్రం చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల ఈ రోజున పితృదేవతల పనులకు ఎలాంటి ఆటంకం ఉండదు. సూతక కాలం మధ్యాహ్నం నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి పితృపక్షం పనిని ముందుగానే పూర్తి చెయ్యాలి. గ్రహణ సమయం ఆగ్నేయ స్పర్శ రాత్రి 9:57 నిమిషాలకు, నిమీల కాలం 11 గంటలకు, మధ్యకాలం 11:41, ఉన్మిలన కాలం 12:22, నైరుతి మోక్షకాలం 1:26 నిమిషాలకు, ఆద్యంత పుణ్యకాలం 3 గంటల 29 నిమిషాల 24 సెకండ్లు. ఈ విధంగా ఆరంభ స్నానం, సంకల్పం, తర్పణము, జపాదులు 9:57 నిమిషాలకు ప్రారంభించాలి. 12:22 రాత్రి దానం చేయాలి. తిరిగి 1:26 నిమిషాలకు మోక్ష స్నానం ఆచరించాలి. గ్రహణ వేధ ఉదయం 12:57 నుండి ఉంటుంది. ఉదయం 12:57 లోపల నిత్య విధులు, శ్రాద్ధ విధులు ముగించాలి. సూతక కాలం ఆదిత్యే గ్రహణే ప్రాప్తే త్రియామం సూతకం భవేత్. చంద్రస్య గ్రహణే పూర్వం యామం ద్విత్రించ సూతకం ఆబ్దికం సూతకేనైవ కర్తవ్యం విధివత్ భవేత్. ఇది ధర్మసింధులో ఉంది. ధర్మసింధు ప్రకారం సూర్యగ్రహణం సమయంలో 9 గంటల ముందు చంద్రగ్రహణ సమయంలో 6 గంటల ముందు సూతకం గ్రహణ వేధ ప్రారంభమవుతుంది. నియమం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీన వచ్చే రాహుగ్రస్త చంద్రగ్రహణానికి సూతక కాలం మధ్యాహ్నం 12:57 గంటల నుండి ప్రారంభమవుతుంది. ఈ సూతక కాలంలో దేవాలయాల్లో పూజలు చేయరు. ఆలయాల తలుపులు మూసేస్తారు. ఎలాంటి శుభకార్యాలు పూజలు చేయకూడదు. ఈ సమయంలో మంత్రాలు, స్తోత్రాలు మొదలైనవి పఠించాలి. గ్రహణం ముగిసిన తర్వాత పూజా గదిని శుభ్రం చేసుకుని పూజలు చేయవచ్చు. పగలు 12:57 వరకు భోజన ప్రత్యర్థికాలు ముగించుకోవాలి. బాలవృద్ధులు సాయంత్రం 5 గంటల వరకు భోజనాలు ముగించుకోవాలి. గర్భిణీ స్త్రీలు రాత్రి 9:30 గంటల నుండి 1:30 గంటల వరకు గ్రహణ వేధ పాటించాలి. మరుసటి రోజు సంప్రోక్షణ చేయాలి. ఏం దానం చెయ్యాలి? చంద్రగ్రహణం పితృపక్షం కారణంగా ఈరోజు దానం అనేక రెట్లు ఫలాలను పొందుతుంది. అందువల్ల ఈ రోజున తెల్లని వస్తువులు, వస్త్రము, బియ్యము, పాలు, పెరుగు, వెండి, ముత్యము, బంగారు ప్రతిమ దానం చేయటం చాలా ప్రయోజనకరం మరియు సుఖం. ఎవరు గ్రహణ శాంతి చేసుకోవాలి అంటే ఈ గ్రహణం శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రాలందు సంభవించటం వల్ల శతభిషం పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కుంభరాశి, మేష, వృషభ, మిథున రాశి వారు గ్రహణం చూడరాదు. యస్య త్రిజన్మ నక్షత్రే గ్రస్యతే శశి భాస్కరౌ తజ్జాతానాం భవేత్ పీడా ఏ జనా శాంతివర్జితాః. జన్మ సప్త అష్టరిఫాంక దశమస్తే నిశాకరే దృష్టోరిష్ట ప్రదో రాహు జన్మారుక్షే నిధనేపి చ. పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాల వారు, కుంభరాశి వారు, సింహ, కర్కాటక, మీన, మకర మరియు వృషభ రాశుల వారు మరునాడు గ్రహణ శాంతి చేసుకోవాలి. ఈ గ్రహణం ప్రభావం మంచైనా చెడు అయినా 6 నెలలు ఉంటుంది. అలాగే గ్రహణ గోచారం ప్రకారం కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన రాశి వారికి కూడా గ్రహణ ప్రభావం ఉంటుంది. కావున గ్రహణం అయిన మరుసటి రోజు అనగా సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం శుచి అయిన తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి పాలు, పెరుగు, 1 కిలోంబావు నల్ల మినుములు, ఉద్దిపప్పు, ఒక తెలుపు రంగు పంచ, టవలు లేదా జాకెట్ గుడ్డ, అలాగే 1 కిలోంబావు బియ్యము, వెండి సర్పం, ముత్యము, స్వర్ణ ప్రతిమ, అదేవిధంగా శక్తి కొలది దక్షిణ తాంబూలం పెట్టి బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. వెండి సర్పం ప్రతిమను కూడా దానం ఇచ్చినట్లయితే విశేష ఫలితం ఉంటుంది. కానీ ఆర్థిక శక్తిని దృష్టిలో ఉంచుకుని చెయ్యండి. గ్రహణ శాంతి చేసుకొని వారు ఇంద్రనలో దండధరశ్చ వృక్ష ప్రచేతసో వాయు కుబేర ఈశాః మజ్జన్మ వృక్షే మమ రాశి సంస్థే సోమోపరాగం శమయంతు సర్వే అను శ్లోకాన్ని 11 సార్లు చదువుకుని అశ్వత్థ అంటే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. గ్రహణ ఫలితం: కళింగ వంగ సౌవీర సౌరాష్ట్రాన్ మ్లేచ్ఛ దేశజాన్ హంతి రాహుర్నభస్యేతు యోషిర్గర్భ వినాశకృత్. భాద్రపద మాసంలో గ్రహణము సంభవించినచో కళింగ వంగ సౌవీర రాష్ట్ర దేశాల్లో అరిష్టం కలుగుతుంది. మరియు తురుష్కులకు మరియు గర్భిణులకు ఇబ్బందులు కలుగుతాయి. ఈ గ్రహణం వల్ల అధికారులకు, వర్తక వాణిజ్య కారులకు నష్టము వాటిల్లుతుంది. నదీ తీర ప్రాంతముల యందు ఇబ్బందులు ఏర్పడుట, భయోత్పాతములు కలుగును. అగ్నితత్వ నక్షత్రములగుటచే తినే పదార్థముల ధరలు అధికమగును. కళాకారులకు మంచి కీర్తి ప్రతిష్టలు పెరుగును. శుభమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఈరోజు గ్రహణం గురించి చక్కగా అన్నీ తెలుసుకున్నాం. ఈ చెప్పిన దాన్ని బట్టి ఇది మన గ్రూప్లో కూడా పెట్టాను కనుక మళ్ళీ చూసుకోండి, చదువుకోండి, పాటించండి. చేతనైనంత వరకు పాటించి శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.